Welcome to our channel. రేపటి నుంచి రాశుల వారికి ఊహించని యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి గ్రహం ఒక రాశి నుంచి మరొక రాశులను సంచారం చేస్తూనే ఉంటాయి. అయితే ప్రస్తుతం రోహిణి నక్షత్రంలో ఉన్న బృహస్పతి మృగశిర నక్షత్రంలోనికి వెళ్ళబోతూ ఉంది. దీనివల్ల ఈ రాశుల వారికి ఊహించినటువంటి లాభాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బృహస్పతి జూన్ 14 వరకు కూడా మృగశిర నక్షత్రంలో సంచరిస్తాడు. 4 రాశుల వారికి గురుబలం అధికంగా ఉంటుంది. దీంతో పాటు ఏ పని తలపెట్టిన విజయం సాధిస్తారు. వృషభ రాశి వారికి బృహస్పతి సంచారంతో కుటుంబంతో సంతోషదాయకమైన వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా స్థిరత్వం పెరుగుతుంది. చేపట్టిన ప్రతి పనులను కూడా విజయం వీరు సొంతమవుతుంది. ఆనందం వీరి వెల్లివిరుస్తుంది. వృషభ రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా అమోఘంగా ఉండేటటువంటి రోజులు త్వరలోనే రేపు రాబోతూ ఉన్నాయి. రేపటి నుంచి వీరికి అఖండ రాజయోగం ప్రాప్తించేటటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. ఏ ప్రయత్నం చేసినా మీరు విజయాలను తప్పకుండా చూస్తారు. మేషరాశి వారికి కూడా ఈ యొక్క బృహస్పతి సంచారం కలిసి వస్తుంది. మొండి బకాయిలు వసూలవుతాయి. అప్పులన్నీ తీరిపోతాయి. కుటుంబంతో ఆనందంగా ఉంటారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. కర్కాటక రాశి వారికి అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఏ పని తలపెట్టిన విజయం మీదే. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ప్రమోషన్స్ వస్తాయి. విద్యార్థులు మంచి మార్కులతో పాస్ అవడము జరుగుతుంది. సింహరాశి వారికి కూడా బృహస్పతి సంచారంతో అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. గురువు వీరికి అండగా ఉండటం వల్ల ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఈ ప్రయాణాలు వీరికి కలిసి వస్తాయి. కుటుంబంలో కూడా ఎంతో సంతోషదాయకమైన వాతావరణం ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ 4 రాశుల వారికి కూడా రేపటి నుంచి బృహస్పతి రేపటి నుంచి ఊహించిన లాభాలను ఇవ్వబోతున్నాడని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.